చిన్న శ్రీను అంటే నాకు ప్రాణం అంటూ వృద్ధాశ్రమంకి ఆర్థిక సహాయం చేసి భోజనం, పండ్లు ఏర్పాటు చేసి వృద్ధులకు చీరలు, లుంగీలు, టవల్స్ పంపిణీ చేసిన ఇల్లాపు వెంకట్ జగన్. సద్గురు సేవా ఆశ్రమము భీమిలి జోన్ 4వ వార్డు నిడిగొట్టు గ్రామంలో తన ప్రియతమ నేత మజ్జి శ్రీనివాసరావు జన్మదినం నాడు వీలుబాటు లేక ఈరోజు తన సొంత నిధులతో తన ఆధ్వర్యంలో సద్గురు సేవా ఆశ్రమంలో అన్నదాన వస్త్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిన్న సీను సోల్జర్స్ అధ్యక్షురాలు సిరమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆమె షిరిడి సాయిబాబా మెండైన ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం ఆమె అనారోగ్యంతో ఉన్న వృద్ధ మహిళలను సందర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకొని ఎలాంటి అవసరం వచ్చినా నేనంటూ మీకు ఉన్నానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా యువజన విభాగం ప్రధాన కార్యదర్శి ఇల్లాపు వెంకట జగన్, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ భాగం స్వాతి సుధాకర్, ఆనందపురం మండల వాణిజ్య విభాగ అధ్యక్షులు కె నాగేశ్వరరావు, ఆనందపురం మండల ట్రెజరీ అధ్యక్షులు పాలిన అప్పలరాజు, చీమల మెట్టపాలెం గ్రామ 10వ వార్డు సభ్యులు ఎర్రరాజు పాల్గొన్నారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి.
తప్పకుండా మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తాం.
మీరు వస్తేనే మాకు జరుగుతుంది.
వస్తేనే మాకు కొంచెం ఏదైనా ఏంటమ్మా? జగన్ జగన్.